Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం అనే అద్భుతమైన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఏడో వచనం. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన దగ్గర ఎలా ప్రార్థన చేయాలో లేదా దేవుని దగ్గర ఎలా ప్రార్థన చేయాలో నేర్పిస్తూ బోధిస్తూ ఉన్నాడు. చాలా సందర్భాల్లో మన సమస్యలను బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించి విసిగిపోయి ప్రార్థించడం మానేస్తాం. ఎందుకంటే ప్రార్థించినప్పుడు వెంటనే కార్యాలు జరగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కార్యాలు జరగడం ఆలస్యమయ్యే కొద్దీ ప్రతి ఒక్కరిలో విసుగుదల వస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నారంటే, విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను అనుటకు ఒక ఉపమానాన్ని చెప్పాడు. ఏంటి ఆ ఉపమానం అంటే, ఒక పట్టణంలో దేవునికి భయపడకుండా మనుషుల్ని లక్ష్య పెట్టకుండా ఉండే ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆ న్యాయాధిపతి దగ్గరికి ఆ పట్టణంలో ఉన్న విధవరాలు న్యాయం తీర్చమని అడగడానికి వచ్చినప్పుడు ఎంత మాత్రము న్యాయం తీర్చడానికి ఇష్టపడలేదు. కానీ ఆమె మాటి మాటికి ఆ న్యాయాధిపతి దగ్గరికి వచ్చి నాకు న్యాయం తీర్చమని అడుగుతున్నప్పుడు తనలో తాను ఈ విధంగా అనుకుంటున్నాడు, నేను మనుషుల్ని లక్ష్య పెట్టేవాడిని కాదు, దేవునికి భయపడేవాడిని కూడా కాదు, దీన్ని బట్టి కాదు కానీ ఈమె మాటి మాటికి వచ్చి నన్ను విసిగించేస్తుంది, ఈమె నన్ను విసిగించకుండానట్లు, నన్ను తొందర పెట్టకుండానట్లు ఈమెకు తొందరగా న్యాయం తీర్చి పంపించేస్తానని తనలో తాను అనుకున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్న మాటలు చూడండి. ఆ న్యాయాధిపతే తన దగ్గరికి మాటి మాటికి వస్తున్న విధవరాలి విషయంలో తన మనస్సును తన స్వభావాన్ని మార్చుకొని న్యాయం తీర్చాలనే ఆలోచన కలిగినప్పుడు మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన దేవుడు ఎంత కనికరం కలిగిన దేవుడు అండి, ఎంత ప్రేమ కలిగిన దేవుడు, న్యాయము కలిగిన దేవుడు, ప్రార్థనలు ఆలకించే దేవుడు. అదే మాట చెప్తూ అంటున్నాడు, తన్ను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తనకు మొరపెట్టుచుండగా ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చడాని ఈరోజు అడుగుతున్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ముందు మొరపెట్టే ప్రతి మొరకు తప్పకుండా జవాబు ఉంటుంది. కాబట్టి నీ జీవితంలో అన్యాయాన్ని అనుభవిస్తూ అక్రమాన్ని అనుభవిస్తూ, శ్రమను శోధనను అనుభవిస్తూ, అనారోగ్యతను బలహీనతను అనుభవిస్తూ, నిందను హేళనను అనుభవిస్తూ, నీ జీవితంలో రకరకాల పరిస్థితుల్లో కృంగి నిరాశలోనికి వెళ్ళిపోయి నా ప్రార్థన దేవుడు ఆలకించడం లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో. అందుకే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎప్పటి వరకు ప్రార్థన చేయాలి అంటే దేవుడు సన్నిధిలో నీ ప్రతి మొరకు జవాబు వచ్చేంత వరకు ప్రార్థన చేయాలని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ సమస్యకు పరిష్కారం ఇవ్వకుండా ఉండే దేవుడు కాదు. నువ్వు దేవుని సన్నిధిలో దేవుడు ముందు ప్రతినిత్యం ప్రార్థన చేస్తున్నప్పుడు తప్పకుండా నీకు త్వరగా కార్యం జరిగిస్తాడు, న్యాయం జరిగిస్తాడు. నీ నిందను, నీ అవమానాన్ని, నీ హేళనను కొట్టివేస్తాడు. నీ కుటుంబంలో సమాధానం ఇస్తాడు. నీ బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. వివాహాల విషయంలో అద్భుతం జరిగిస్తాడు. గర్భఫలాన్ని ఇస్తాడు. నువ్వు చేసే ప్రతి పనుల్లో నువ్వు దీవించబడ్డాన్ని నువ్వు చూస్తావు. కాబట్టి నీ జీవితంలో నీకు కలిగిన సమస్యల్లో ప్రార్థన చేయడంలో విసిగిపోక, నిరుత్సాహం చెందక దేవుడి సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయి. తప్పకుండా ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానం చొప్పున నేను త్వరగా మీకు కార్యం చేస్తాను, త్వరగా మీకు న్యాయం జరిగిస్తానని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టండి. ప్రతి నిత్యము విసక్కుండా ప్రార్థన చేయండి. తప్పకుండా గొప్ప కార్యాలను, గొప్ప మేలులను, గొప్ప అద్భుతాలను మీరు చూడబోతున్నారు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాం. ఎంతమంది బిడ్డలు విసిగిపోయిన అనుభవంలో, ప్రార్థనలో విసిగిపోయిన అనుభవంలో, ఎంతగా ప్రార్థించినా మాకు ఫలితం ఏమీ లేదు, ఇక ప్రార్థించడం ఎందుకు అని అనుకుంటున్న బిడ్డల విషయంలో ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. ప్రభువా, విసుకకుండా ప్రార్థన చేయమని చెప్తున్నారు. జవాబు వచ్చేంత వరకు ప్రార్థించమని మీరు చెప్తున్నారు. తప్పకుండా మీ మొరని నేను ఆలకిస్తాను, మీ ప్రార్థన నేను ఆలకిస్తాను, మీ విషయంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తానని ఈరోజు వాగ్దానం ఇస్తున్నారు. కాబట్టి ప్రభువా, ప్రతి ఒక్కరికి నాయన అటువంటి విసుగులేని ప్రార్థన, నీ సన్నిధిలో మొర్రపెట్టే అనుభవాన్ని ప్రతి ఒక్కరికి దయచేసి దీవించి, వారి జీవితాల్లో ఉన్న ప్రతి సమస్యలను తొలగించి ప్రభువా, వారి వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించి అన్ని విషయాల్లో సహాయం చేసి దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.